Γεια σας, ευχαριστώ, Γεια το video. మీలో చాలామంది క్రికెట్ ఫ్యాన్స్ ఉండే ఉండి ఉంటారు. సాధారణంగా మన ఇండియన్ కంట్రీలో క్రికెట్ అనేవాడు ఇష్టం లేని వాళ్ళు చా ఉండకపోవచ్చు. Two thousand twenty three world కప్లో నేను ఆఫ్ఘనిస్తాన్ వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్ చూస్తున్నా. ఆ మ్యాచ్ చూస్తున్న టైంలో ఆ Afghanistan two ninety one score చేసింది ఫస్ట్ బ్యాటింగ్ చేసి. చేజింగ్లో ఆస్ట్రేలియా సుమారుగా నైన్టీన్ ఓవర్స్కి నైంటీ వన్ రన్స్కి సెవెన్ వికెట్స్ కోల్పోయింది. ఆ మ్యాచ్ చూస్తున్నప్పుడు నేను చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఆస్ట్రేలియా చాలా ఐసీసీ ఈవెంట్స్లో కప్స్ కొట్టింది, చాలా ఈవెంట్స్లో విన్నర్ అయ్యింది, చాలా వరల్డ్ కప్సే కొట్టింది. ఇలాంటి చిన్న టీము ముందుకు వెళ్ళటము నాకు సంతోషంగా అనిపించింది. నేను ఆల్మోస్ట్ ఫిక్స్ అయిపోయాను, ఆఫ్ఘనిస్తాన్ ఈ మ్యాచ్ నెగ్గుతుంది, తనకి సెమీఫైనల్ అవకాశాలు ఉంటాయని చెప్పి అనిపించింది. కానీ ఆస్ట్రేలియా నెగ్గుతుందని హోప్ లేని ఎవరికి హోప్ లేదు అసలు. ఆ స్కోర్ ఆ స్కోర్ కార్డ్ని చూస్తే ఎవరికైనా కూడా ఆఫ్ఘనిస్తాన్ మ్యాచ్ నెగ్గుతుందని అనిపించింది. కానీ ఒక్కడు, ఒకే ఒక్కడు నిజంగా ఆ మ్యాచ్ని రివర్స్ చేసేసాడు. అతనే Glenn Maxwell. Score card ninety one for seven wickets. Maxwell తప్ప మంచి బ్యాట్స్మెన్ ఎవరూ లేరు. మిగిలిన వాళ్ళు హ్యాజల్వుడ్, ఆడమ్ జాంపా, ఇంకొకరు ఎవరో లాస్ట్ బౌలర్ మాత్రమే మిగిలారు. మిగిలిన ఒకే ఒక్క బ్యాట్స్మెన్ మ్యాక్స్వెల్. స్కోర్ చూస్తే టూ హండ్రెడ్ వన్ రన్స్ కొట్టాలి. అటువంటి టైంలో నిజంగా ఒంటి చేత్తో మ్యాచ్ని తన వైపుకి తిప్పుకున్నాడు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటో చెప్పనా, ఆ రోజు తనకి విపరీతమైన బ్యాక్ పెయిన్, విపరీతమైన కాళ్ళలో లెగ్ క్రాంప్స్, కాళ్ళు నడుము పట్టేసి నడవలేని పరిస్థితుల్లో ఉన్నాడు. కనీసం ఆ వికెట్ దగ్గర నుంచి ఈ వికెట్ వరకు రన్నింగ్ కూడా చేయలేని పరిస్థితుల్లో ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో కూడా ఆఫ్ఘనిస్తాన్ బౌలింగ్ అటాక్ని చాలా సమర్థవంతంగా ఎదుర్కొని మ్యాచ్ని ఒంటి చేత్తో గెలిపించాడు. ఆ మ్యాచ్ అయిపోయేసరికి నిజంగా క్రికెట్ చూసిన వాళ్ళందరూ స్టన్ అయిపోయారు. Ninety one for seven wickets, ఇంకా టూ హండ్రెడ్ రన్స్ కొట్టాలి. గ్లెన్ మ్యాక్స్వెల్ ఏమో కాళ్ళు నొప్పులు నడు నొప్పితో నడవలేని పరిస్థితుల్లో ఉన్నాడు. అటుపక్క చూస్తే ఇంకొక బ్యాట్స్మెన్ లేడు. కానీ మ్యాచ్ని గెలిపించాడు. సిక్స్లు ఫోర్లు సిక్స్లు ఫోర్లు కొడుతూనే మ్యాచ్ నెగ్గించాడు. నిజంగా ఆ రోజు నేను కూడా స్టన్ అయిపోయాను. ఈరోజు ఈ విషయాన్ని మీతో ఎందుకు పంచుకోవాలని అనుకుంటున్నానంటే, మనం కూడా జీవితంలో ఏదో తెలియని డిప్రెస్డ్ స్టేట్లోకి, ఏదో తెలియని అదా అదా పాతాళానికి దిగిపోయి పడిపోయి ఉండి ఉంటాం. మన ముందు ఏ మార్గము, ఏ అవకాశము, ఏ హోపు, ఏ ఆశ కూడా కనిపించకపోవచ్చు.
ఇక నేను ముందుకు వెళ్ళలేను, నా జీవితం అయిపోయింది ఇక్కడితోనే, నేను ముందుకు సాగలేను, ఈ పని నేను చేయలేను, ఇది నేను సాధించలేను అని చెప్పి పూర్తిగా ఆశ చచ్చిపోయి ఉంటున్న పరిస్థితుల్లో మనం ఉండొచ్చు. కానీ ఆశ అనేది మనం కోల్పోకూడదు. ఎటువంటి పరిస్థితి నుంచైనా మనం లెగొచ్చు అని చెప్పి నిజంగా ఆ రోజు మ్యాక్స్వెల్ నిరూపించాడు. తను టూ హండ్రెడ్ కొట్టడం వేరు, ఒక్క బ్యాట్స్మెనే కొట్టడం వేరు, కానీ కాళ్ళు కూడా కదపలేని పరిస్థితుల్లో నిలబడి కొట్టాడు చూసారా. అది నిజంగా అది కేవలం క్రికెట్కే కాదు, మన మనుషులందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్ అనిపించింది. ఈరోజు నిజంగా మనం కూడా ఫిజికల్గా వీక్ అయిపోయి ఉండొచ్చు, మన ముందు ఏ దారి కనిపించకపోవచ్చు, కానీ ఆ ఆశని మాత్రం కోల్పోకుండా పట్టుదలతో నిజంగా మొక్కవోని దీక్షతో మనం పనిచేస్తే ఖచ్చితంగా మనం అనుకున్న దానికి రీచ్ అవుతాము. ఒక మనిషిగా మనము ఆ విల్ పవర్తో మనం పనిచేస్తే ఖచ్చితంగా మనం అనుకున్న దాన్ని సాధిస్తాము. నా దృష్టిలో కేవలం అది వన్డేలోనే కాదు, అది క్రికెట్ హిస్టరీలోనే వన్ ఆఫ్ క్రికెట్ హిస్టరీలోనే the best innings అని చెప్పి నేను అనుకుంటాను. ఎందుకంటే క్రికెట్లో చాలామంది చేస్ చేశారు, చాలామంది రన్స్ కొట్టారు, చాలామంది ఓడిపోతాను అనుకున్న సిచ్యువేషన్ కూడా మ్యాచ్ని గెలిపించిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ ఇన్నింగ్స్ నాకు ఎందుకని ప్రత్యేకం అనిపించిందో చెప్పనా? తను ఫిజికల్గా కరెక్ట్గా లేడు, తను కదలలేని పరిస్థితుల్లో ఆ మ్యాచ్ని గెలిపించాడు. అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితుల్లో తను ఉన్నాడు. అయినా కూడా ఆ ఆశని కోల్పోకుండా మ్యాచ్ని గెలిపించడం వలన ఇది క్రికెట్ హిస్టరీలోనే నాకు the best innings అని అనిపిస్తుంది. అది టీ ట్వంటీ అవని, ఓడి అవని, టెస్ట్ అవని, కానీ ఏ ఫార్మాట్లో అయినా the best innings అని నాకు ఇప్పటివరకు అనిపిస్తుంది. ఒక మనిషిగా మనం కదలలేని పరిస్థితుల్లో రెండు వందల రన్స్ కొట్టి మ్యాచ్ని గెలిపించడం అనేది ఇప్పటికీ నాకు ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది. ఏదో ఒక సమయంలో మనసు నిదానంగా స్లోగాను లేదా డల్గాను ఉన్నప్పుడు, జీవితంలో కొంచెం డల్నెస్గా అనిపించినప్పుడు నేను అప్పుడప్పుడు ఆ వీడియోని చూస్తూ ఉంటాను. ఆ వీడియోని చూస్తున్నప్పుడు అనిపిస్తుంది, ఆ మ్యాక్స్వెల్ కాలు కూడా తీసి పెట్టలేక, ఆ నొప్పిని భరించలేక ఒకనొక టైంలో కింద పడిపోతాడు. అటువంటి మనిషి లెగిసి ఆ మ్యాచ్ని గెలిపించాడు అంటే నిజంగా మన జీవితంలో దాన్ని మనం ఎందుకని అన్వయించుకోకూడదు? మన జీవితంలో ఎందుకని మనం దాన్ని అప్లై చేసుకోకూడదు? నీ చదువులో కానీ, నీ జాబ్లో కానీ, నీ వ్యాపారంలో కానీ, లేదా నీ కుటుంబ వ్యవహారాల్లో కానీ పూర్తిగా ఆశను కోల్పోయి ఉంటున్నావేమో, ఒక్కసారి ఆ వీడియోని చూడు, నీకే అర్థమవుతుంది జీవితంలో మనము పట్టుదలతో సాధిస్తే సాధించనిది ఏది ఉండదు అని. ఈరోజు ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా డిప్రెస్డ్ స్టేట్లో ఉంటే ఒక్కసారి ఆ మ్యాక్స్వెల్ టూ హండ్రెడ్ కొట్టిన వీడియోని చూడండి. తను ఎటువంటి పరిస్థితుల్లో ఆ మ్యాచ్ని గెలిపించాడో, తను చేసింది నిజంగా నాకెందుకు అన్వయించుకోకూడదని చెప్పి మీకు అనిపిస్తుంది. జీవితంలో ఆ ఆశని, పట్టుదలని ఎప్పుడూ కోల్పోవద్దు. మీరు అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తారు.